చెప్పాలి హల్లెలూయా. గట్టిగా చెప్పండి హల్లెలూయా.
Hallelujah.
దేవునికి స్తోత్రం.
Hallelujah.
Happy Christmas, merry Christmas, happy happy Christmas, merry merry Christmas.
Merry Christmas. Happy Christmas. Merry Merry Christmas. Happy Happy Christmas.
We wish you.
Happy Christmas.
చాలా సంతోషం. మరి ఈ శ్రేష్టమైనటువంటి శుభ సమయంలో దేవాది దేవుడు మనందరికీ మరి ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ప్రభు మనకు అనుగ్రహించినటువంటి ఈ యొక్క యూత్ క్రిస్మస్. చెప్పండి, ఏ క్రిస్మస్ ఇది? యవనస్తుల యొక్క క్రిస్మస్. అసలు యవనస్తుల యొక్క క్రిస్మస్ చేసుకోవాలని బైబిల్లో ఉందా అనే డౌట్ ఉంటది. యూత్ క్రిస్మస్ ఏంటి, ఏదో పిల్లలకి ఏదో జరిగింది కదా, రాత్రికి అందరం కలిసి ఉంటాం కదా, మళ్ళీ మధ్యలో యూత్ క్రిస్మస్ ఏంటి అనుకుని చాలా మంది రాలేదు కదా. వచ్చిన మీరందరూ ధన్యులు, దేవుని స్తోత్ర. పోయిన సంవత్సరం ఇంచుమించు ఇరవై నాలుగు మంది వచ్చారు. ఆ, కనుక పిలువబడిన వారు అనేకులు, కానీ ఏర్పాటు చేయబడిన వారు కొందరే అన్నట్టుగా ఈరోజు దేవుడు మిమ్మల్ని ఏర్పాటు చేసుకున్నాడు. ఏర్పాటులో ఉంటేనంట, దేవుని యొక్క ఏర్పాటులోకి వస్తే దేవుడు మన యొక్క అవసరతలన్నీ చూసుకుంటాడంట. మనం అడగవసరం లేదు దేవుణ్ణి. అంటే దైవజనుడు మాట వింటే దేవుని ఏర్పాటులో నువ్వు ఉన్నట్టే. దైవజనుడు మాట దేవుని మాటగా నువ్వు తీసుకుంటే నువ్వు దీవించబడడానికి ప్రారంభ మొట్టమొదటి మెట్లో నువ్వు అడుగు పెట్టేసినట్టే. కనుక ఈ యొక్క ఏర్పాటు గురించి అందరికీ తెలీదు. అందుకే మిమ్మల్ని గురించి చాలా ప్రత్యేకించి బైబిల్ చెప్తుంది. ఈ యవనస్తుల కూటములో దేవాది దేవుడు మనకిచ్చినటువంటి శ్రేష్టమైన వర్తమానం ఏంటంటే ఒకటే ప్రత్యేకించి మాట్లాడుతుంది యవనం గురించి. ఏంటి యవనం అంటే డేంజర్. ఎప్పుడు వరకు ఈ యవనం డేంజరు చెప్పనా? ఇంచుమించు పదమూడు సంవత్సరంలో ప్రారంభమవుతుందంట యవన కాలం. ఎప్పుడంట? పదమూడు సంవత్సరంలో ప్రారంభమవుతుంది యవన కాలము. ఇరవై ఆ, ఇంచుమించు ఇరవై, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై లోపులో ఉన్నటువంటి, ముప్పై సంవత్సరాల లోపులో ఉన్నటువంటి అందరూ కూడా సరైనటువంటి యవనస్తులు. ఈ యవనస్తులను సాతానుడు ఏం చేయాలనుకుంటాడంటే దేవుని దగ్గరికి వెళ్లకుండా, దేవుని మాటలు వినకుండా, దేవుని యొక్క బోధ వింటే మరి బాగుపడిపోతారనే ఉద్దేశంతో ఈ అంచె దినాల్లో చాలా మంది యవనస్తులకి సినిమా అనే ఎరేస్తున్నాడు సాతానుగాడు. ఒకటి. రెండు, రెండు అడాల్టరీ అనే ఎరవేస్తున్నాడు. మూడు, డ్రగ్స్ అనే అడ ఒక డ్రగ్స్ అనే ఒక వ్యసనాన్ని కూడా పట్టుకొచ్చాడు. నాలుగు, గంజాయి అనే వ్యసనం పట్టుకొచ్చాడు.
ఐదు తాగుడనే వ్యసనాన్ని పట్టుకొచ్చాడు. ఆరు స్మోకింగ్ అనే వ్యసనం పట్టుకొచ్చాడు. ఏడు నరహత్య అనే వ్యసనం పట్టుకొచ్చాడు. అంటే గూండాయిజం. అర్థమవుతుందా మీకు? ఆ గూండాయిజంలో ఎవరిని చంపుతాడో తెలీదు, ఎవరిని బుర్ర పగల కొడతాడో తెలీదు. ఇవన్నీ కూడా చాలా భయంకరమైనవి యవనస్తుల జీవితంలో ఏర్పాటు చేస్తున్నాయి. ఈ అమ్మాయిలు చూస్తే చాలా మంది ఈ మధ్యన అమ్మాయిలు సిరంజి తీసుకుని నరాల్లోనికి ఆ యొక్క డ్రగ్స్ ఎక్కించుకుంటున్నటువంటి యవనస్తులు చాలా మంది. సాయంత్రం అవుతుల్లోకి వారు ఏం చేయాలంటే వారి ఆ యొక్క నరాలు చూసుకుని ఆ నరాల్లోనికి ఆ యొక్క డ్రగ్స్ ఎక్కించుకుని చాలా మంది చిన్న వయసులోనే పదమూడు సంవత్సరాల నుండి ముప్పై సంవత్సరాల లోపు ఉన్న చాలా మంది అమ్మాయిలు పాడైపోతూ వారు ఏం చేస్తారంటే ఆ డ్రగ్స్ ఎక్కించుకున్న తర్వాత వారికి నాట్యం చేయాలనిపిస్తుందంట. అందుకే వారు పబ్బులకి, క్లబ్బులకి బానిసలు అయిపోతున్నారు. తల్లి ఎవరు, తండ్రి ఎవరు, అన్న ఎవరు, తమ్ముడు ఎవరు, అర్థమవుతుందా మీకు? ఏ విధమైనటువంటి వారికి భేదం తెలియలేని విధముగా సాతానుడు, దుష్టుడైనటువంటి అపవాది వారిని వాడుకుంటున్నాడు. ఆ లిస్టులోకి వెళ్లకుండా ఉండాలి అంటే ఆ యొక్క భయంకరమైన పాపం అనే అధికారంలోనికి, ఆ కాడిలోనికి మనం వెళ్లకుండా ఉండాలి అంటే మనం ఎవరి దగ్గరికి రావాలా? చెప్పండి చెప్పండి, ఎవరి దగ్గరికి రావాలా? దేవుని యొక్క దగ్గరికి రావాలి. ఎవరి దగ్గర రావాలి? దేవుని దగ్గరికి రావాలి. దేవుని దగ్గరికి వచ్చిన వారు ఎవరైనా పాడైపోయారా అంటే ఎవరు పాడవలేదు. ఇరవై ఏడు సంవత్సరాల నుండి ఇది ఇరవై ఎనిమిదవ సంవత్సరం ప్రారంభింపబడ్డది ఈ పరిచర్య ప్రారంభపడి ఎవరు కూడా పాడైపోయినట్లేదండి. దేవుని దగ్గరికి వచ్చినాడు ఎవడు పాడైపోలేదు. దేవుని దగ్గరికి రావడం మానేసిన వాడు పాడైపోయాడు. దేవుని దగ్గరికి వస్తూ వస్తూ లోకంలో కలిసిన వాడు పాడైపోయాడు. వారు చెప్తున్న మాటలు, దేవుణ్ణి వదిలేశాను, నా పరిస్థితి అయోమయం అయిపోయిందండి, దేవుడు అప్పటి నుంచి ఇప్పటి వరకు దేవుని దగ్గరికి వస్తే నా నాకంటూ ఒక దారి దొరికేదేమో అని వారు చెప్తున్నవారు. కనుక దేవుని బిడ్డలారా, చిన్నతనం నుండి దేవుని సన్నిధికి వచ్చిన వారు దీవించబడ్డారు, దీవించబడ్డారు. చిన్నతనం నుండి దేవుని సన్నిధిలో ఎదిగిన బిడ్డలు చాలా ఆశీర్వదించబడ్డారు. ఎప్పుడు ఆశీర్వదించబడ్డారు అంటే దైవజనుడు మాట వారు విన్నారు. దైవజనుడు మన మేలు కోసం చెప్తున్నాడా, దైవజనుడు స్వార్థం కోసం చెప్తున్నాడో ఆలోచించి వారు ఏం చేశారు? ఇది దేవుని మాట అని గ్రహించి దేవుని సన్నిధికి వచ్చారు. వారు బహుగా దీవించబడ్డారు. దేవుని స్తోత్రం చెప్తామా? దేవుని స్తోత్రం చెప్తామా?
Hallelujah.
Merry Christmas, హల్లెలూయా.
Happy happy Christmas.
అందుకే ఈరోజు మన జోసెఫ్ చదివినటువంటి మాటలో చూస్తే తొమ్మిదవ నూట పంతొమ్మిదవ దావీదు కీర్తన తొమ్మిదవ చరణంలో ఉన్నటువంటి మాట, యవనస్తులు దేని చేత తమ నడతను శుద్ధిపరచుకొందురు, నీ వాక్యమును బట్టి దానిని జాగ్రత్తగా చూసుకొనుట చేతనే కదా.
Hallelujah.
ప్రశ్న జవాబు కూడా ఇందులోనే ఉంది. అర్థమవుతుందా మీకు? ప్రశ్న ఏమో దేని చేత వారు నడతను శుద్ధిపరచు చేసుకుంటారు, జవాబేమో దేవుని వాక్యమును చదువుట చేతనే కదా. జాగ్రత్తగా చదవాలంటే ఎలా పడితే అలా చదవడానికి వీలు. చాలా మంది బైబిల్ చదవలేరు. రోజు చదువుతుంటే సండే స్కూల్ అనుభవం నుండి యవన కాలం వచ్చి యవన కాలం నుండి ప్రతిరోజు కూడా ఉదయం లేచిన వెంటనే నీ పనులన్నీ చక్కబెట్టుకుని దేవునికంటూ వాక్యానికంటూ కొంత సమయం ఇచ్చి నువ్వు వాక్యమును చదువుతుంటే నీకు జాగ్రత్త వచ్చేస్తుంది. ఎప్పుడో ఒకసారి బైబిల్ తీసామనుకో, ఇక్కడ అవకాశం ఇచ్చినప్పుడు మనకు తడబడకొస్తుందంట. అర్థమవుతుందా? రోజు డ్రైవింగ్ చేసినోడికి ఎప్పుడో మూడు సంవత్సరాలకు ఒకసారి డ్రైవింగ్ చేసినోడికి ఎలా ఉంటది?
తేడా ఉంటుంది.
రోజు డ్రైవింగ్ చేసినోడు ఎలా గేర్ మార్చాలో ఎలా బండి తీయాలో తెలుస్తుంది. ఎప్పుడో ఒకసారి తీసినోడు కంగారు పడిపోతాడు, ఏ గేర్ ఎప్పుడు వేయాలా. ఒకసారి ఎగిరిచ్చేస్తుంటాడు బండి, తురు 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 అనిపిస్తుంటాడు, దడేలు దడేలు రకరకాల సౌండ్లు వచ్చేస్తాయి బండి తీసినప్పుడు కదా. అంటే దాని యొక్క కండిషన్ తేడా వస్తుంది. రోజు కత్తి వాడుతున్నాం అనుకో, రోజు రోజుకి పదులు వచ్చేస్తుంది కత్తి. ఎప్పుడో ఒకసారి వాడితే జంగు పట్టేస్తుంది కదా, తుప్పు పట్టేస్తుంది, నరకదు సరిగాను.
ఆ,
కానీ రోజు నరికి దాన్ని అట్టుకెళ్ళి ఇలా ఒక వేటకే పడిపోతుంది. కనుక మనం రోజు జాగ్రత్తగా దేవుని యొక్క వాక్యాన్ని చదవాలి.
చదవాలి.
చదవటం వల్ల ఏమొస్తుంది అసలు? అసలు యవనస్తులు రోజు ఈ వాక్యాన్ని జాగ్రత్తగా చదివితే ఏమొస్తుంది?
చదువు
దేవుడు ఏమైనా ఇస్తానంటున్నాడా మనకి? దేవుడు అన్న ఏమైనా ఇచ్చాడా మనకి? దేవుని సన్నిధికి వచ్చిన వాళ్ళకి ఏమైనా ఇచ్చాడా దేవుడు?
చదువు బాగా వస్తుంది.
ఒకప్పుడు జేమ్స్ అసలు పాటలు పాడే, అసలు ఆ పాటలు పాడతాడని మాకు తెలియదు. అసలు ఆ పాటలు పాడడానికి సిగ్గుపడేవాడు, మైక్ ఇస్తే సిగ్గుపడేవాడు. కానీ ఈరోజా ఐదు ఆరు పాటలు నిలబడ అనర్గళంగా పాడేస్తాడు. అర్థమవుతుందా? ఏదైనా ఒక కొత్త కొత్త పాట వచ్చిందంటే ఆ కొత్త పాట వెంటనే నేనే పాడాలి దేవుని మందిరంలో అనే ఉద్యమం వచ్చేసింది. ఎందుకంటే దేవుని సన్నిధిలో నేను పాడి దేవుని నామాన్ని ఆరాధించాలి.
బాగా.
ఈ అసలు ఈ క్రిస్మస్ యొక్క రహస్యం ఏంటో తెలుసా? క్రీస్తును ఆరాధించడం. క్రీస్తును ఆరాధించడం. ఈ క్రీస్తును ఆరాధించడమే రాకపోతే యవనస్తులుగా మేటి యవన కాలంలో మనమందరం కూడా మనకున్న స్వరాన్ని బాహుగా ఉపయోగించాలి. దేవునికి స్తోత్రం. ఉన్న స్వరాన్ని హల్లెలూయా చెప్పినప్పుడు గట్టిగా చెప్పడం, పాటలు పాడేటప్పుడు వెనకాల పాడేటప్పుడు గట్టిగా పాడడం చేస్తుంటే ఆ స్వరానికి దేవుడు ఏం చేస్తాడు? దేవుని యొక్క సహాయం ఉంటుంది, దేవుని యొక్క ట్యూనింగ్ ఉంటది. ఇక్కడ అంటాడు కదా ఇంకొక చక్కని మాట, నా హృదయముతో నేను నిన్ను వెదుకుచున్నా వెతికి ఉన్నాను, నన్ను నీ ఆజ్ఞలను విడిచి తిరగనీయకము. ఏం చేయాలంట? మన హృదయం ఎవరికి ఇవ్వాలంట? చాలా మంది యవనస్తులు అంటారు, నేను పలానా అమ్మాయికి ఇచ్చానండి, నేను పలానా అబ్బాయికి ఇచ్చానండి, నేను ఆ అమ్మాయితోటి ప్రామిస్ చేసేసానండి, ఇంకా నేను తీర్మానం తీసేసుకున్నాను అంటారు. కానీ నువ్వు అమ్మాయికి ఇచ్చినా అబ్బాయికి ఇచ్చానంట, నీ హృదయము కలత చెందుతుంది, దిగులుగా ఉంటది, బెంగతో ఉంటది, గందరగోళం ఉంటది తప్ప నీ హృదయానికి ఏముండదు, నెమ్మది ఉండదు. అసలు క్రిస్మస్లో మొట్టమొదటి పాయింట్ ఏంటో తెలుసా? యేసయ్య జన్మించడానికి కారణం ఏంటో తెలుసా? నశించిపోతున్న వారందరికీ, వారి హృదయాలు పాడైపోతున్నప్పుడు, వారి హృదయం బరువుగా ఉన్నప్పుడు, బండ హృదయంతో బండబారిపోయినప్పుడు, వారి హృదయంలోనికి యేసయ్యను ఆహ్వానించుకోవడానికి కూడా వారు ఇష్టపడలేనప్పుడు ఆయన ఏం చేశాడు? అసలు వారికి ఏమి లేనందువలన, నెమ్మది లేనందువల్ల కదా, ఆ నెమ్మది ఇవ్వడానికి వచ్చాడంటే యేసయ్య. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
అంటే నశించిన దాన్ని వెతికి రక్షించడానికి యేసయ్య ఈ లోకానికి వచ్చాడు. ఎవరు అంటే చాలా మంది యవనస్తులు నశించిపోతున్నారు. వారికి కొంచెం మీసం వచ్చే వరకు బాగానే ఉంటారు, కొంచెం వయసు వచ్చే వరకు బాగానే ఉంటారు, చిన్నతనంలో బాగానే తల్లిదండ్రుల మాట వింటారు. యవన కాలం వచ్చేటప్పటికి మమ్మీ నోర్మై నీకేం తెలియదు అంటాం, డాడీ నీకేం తెలియదు నోర్మీరా. ఎవరిని? మనల్ని కన్నా మన తల్లిదండ్రులు మనం ఏమంటాం? డాడీ నోర్మి, మమ్మీ నోర్మి. అంటే చిన్న వయసు నుండి ఆ కన్ను, ఆ పసికందు నుంచి ఆ పుట్టినప్పుడు నీ కోసం ఎంత కేర్ తీసుకుంటారో తెలుసా మీ తల్లిదండ్రులు?
అవును.
ఒకవేళ దోమలు కుట్టేస్తాయేమో, ఆ, ఒకవేళ గట్టిగా ఏడుస్తారు, రాత్రంతా నిన్ను భుజం మీద వేసుకుని తిప్పుతారు, వాళ్ళకి నిద్ర మానేస్తారు నీ కొరకు, ఎంత కన్నీరు కారుస్తారు, అయ్యో నా కుమారుడు, అయ్యో నా కుమార్తె అని ఎంత జాగ్రత్తగా నిన్ను పెంచుతారు.
ఏమన్నా అవును.
అది మర్చిపోతాం మనం. ఎదిగిన తర్వాత ఏమంటాము? మమ్మీ నోర్మీ నీకేం తెలీదు, ఆ, నాకు ప్రైవేట్ క్లాస్ ఉంది, నాకు ఆ, ఈరోజు స్పెషల్ క్లాస్ ఉంది.
నోరు.
తప్పుడు పనులు చేయడానికి రకరకాల వంకలు పెట్టుకుంటుంటాం. తీర్థాలకు వెళ్ళడానికి, జాగరాలకు వెళ్ళడానికి, పిక్నిక్లకు వెళ్ళడానికి, పార్కులకు వెళ్ళడానికి, సినిమాలకు వెళ్ళడానికి, ఆ, ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేయడానికి వెళ్ళడానికి, జస్ట్ రెండు నిమిషాల్లో వచ్చేస్తానని తల్లిదండ్రులు కనపడకుండా పోయిన వారు యవనస్తులు ఎంతో మంది.
ఉన్నారు.
అర్థమవుతుందా మీకు? తత్తర బీచ్లో గుర్తుపట్టలేని శవాలు, తిక్కవానిపాలెం బీచ్లో గుర్తుపట్టలేని శవాలు, వాడపాలెంలో గుర్తుపట్టలేని శవాలు, పూడిమడక సముద్రం ఒడ్డున గుర్తుపట్టలేని శవాలు ఇసుకలో దొరుకుతుంటున్నాయి ప్రియులారా. యవనస్తులు అంత భయంకరంగా వారు ఏం చేస్తారంటే, యవనము ఎంతైతే దేవుడు ఆశీర్వాదం అని ఇచ్చాడో అది జాగ్రత్తగా కానీ ఉపయోగించుకోకపోతే, ఆ హృదయాన్ని దేవుడిచ్చిన హృదయాన్ని దేవుడి చేతిలో పెట్టకపోతే హృదయం పాడైపోద్ది. హృదయం పాడవడానికి మన శరీరంలో మొట్టమొదటి అవయవం ఏంటో తెలుసా? కన్ను. అనండి అందరూ కూడా చెప్పండి, చెప్పండి, ఏంటి?
కళ్ళు.
కన్ను. కన్ను చెడిపోతే సర్వ శరీరం చెడిపోతుంది. కన్ను జాగ్రత్తగా ఉంటే శరీరం అంతా కూడా వెలుగుమయంగా ఉంటది. కన్ను కానీ పోగొట్టుకుంటే మన కళ్ళతో ఏది చూడాలో, ఏది చూడకూడదో, ఏది తినాలో, ఏది తినకూడదో, ఏది మాట్లాడాలో, ఏది మాట్లాడకూడదో మనం తెలుసుకోవాలి. యవనస్తులారా, ఈరోజు ఈ యూత్ మీటింగ్ లో, ఈ యూత్ క్రిస్మస్ లో మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, మన కన్ను జాగ్రత్త, ఆ, మన నోరు జాగ్రత్త, మన హృదయం జాగ్రత్త. మన హృదయంలో దేవాది దేవుడు ఏం చేయాలని ఆశపడుతున్నాడో తెలుసా? దేవాది దేవుడు సర్వశక్తుడైనటువంటి యేసు నీ నా హృదయంలో పుట్టాలి. ఎక్కడో బెత్లెహేములో పుట్టాడని మనం పాడుతూ సంబరం చేయడం కాదు. ఇరవై ఐదు తారీఖునే ఈ పెదపాడు గ్రామంలో పుట్టాడని సంతోషంతో సంబరం చేసుకుంటూ పిండి వంటలు, పాటలు, ఆరాధన, డ్యాన్సులు ఇవన్నీ కాదు. ఎవరి హృదయంలో పుట్టాలి? ఈ రోజు నుండి మొదలుకొని మనం చెప్పాలి. అందరూ కూడా చెప్పండి ఒకసారి, యేసు ప్రభు.
యేసు ప్రభు, యేసు ప్రభు నా హృదయంలో పుట్టాలి.
చెప్పాలి గట్టిగా, యేసు ప్రభు నా హృదయంలో పుట్టాలి. ఎప్పుడు పుట్టాలో తెలుసా? డిసెంబర్ ఇరవై ఐదు కాదంట, ప్రతిరోజు పుట్టాలి.
ఇరవై
అనండి అందరూ కూడా ఈ మాట, ప్రతిరోజు కూడా చెప్పాలా?
పుట్టాలి.
ప్రతిరోజు కూడా నా హృదయంలో యేసు ప్రభు పుట్టాలి.
ప్రతిరోజు కూడా నా హృదయంలో యేసు ప్రభు
అదే నిజమైన క్రిస్మస్. యేసయ్య నీలో ఉన్నాడనుకో, నీకు పద్ధతి వచ్చేస్తుంది, నీ ప్రవర్తన మారిపోతుంది, నీ బిహేవియర్ మారిపోతుంది, ఒక నూతనమైన వ్యక్తిగా నువ్వు మారిపోతావు. నీకు ఎవరు చెప్పవసరం లేదు. అల్లెలు అంటే దేవుని స్తోత్రం అంటే అల్లెలు చెప్పని, ప్రార్థన అంటే కళ్ళు మూసుకొని, ఆ లేకపోతే పాట పాడేటప్పుడు ఆ ఉజ్జీవంగా పాడాలని, స్వరం గట్టి గట్టి పాడాలని, వాద్యాలు కలిసేలా పాడాలని చెప్పవసరం లేదు. దేవుడే ఏం చేస్తాడు? నిన్ను నడిపించుకుంటుంటాడు.
అన్ని మారు
దేవుడు నీలో ఉన్నాడు కాబట్టి ధైర్యం లేని వారికి ధైర్యం వచ్చేస్తాడు, బలం లేని వారికి బలం ఇచ్చేస్తాడు, ఆరోగ్యం లేని వారికి ఆరోగ్యం ఇచ్చేస్తాడు.
అన్ని మారు
ఎవరుంటేనే అదే మీ అమ్మాయి ఉంటేనో హృదయంలో, అబ్బాయి ఉంటేనో హృదయంలో, అబ్బాయి హృదయంలో ఉన్నా అమ్మాయి హృదయంలో ఉన్నా నువ్వు ఉదయం చూడకుండా నీ పరిస్థితులు తారుమారు అయిపోతుంటాయి.
మారుస్తాడు.
అర్థమవుతుందా నీకు? కనుక నువ్వు ప్రతిరోజు ఉదయాన్నే లెగుస్తున్నావంటే నీ హృదయాన్ని నీ కొరకు ఎవరో కన్నీరు కార్చారు, నీ కొరకు ఎవరో ఏడ్చారు. ఆ ఏడుపుకు ప్రతిఫలంగా దేవుడు నిన్ను నన్ను రక్షించుకున్నాడు. రక్షించుకున్నాడు కనుకే ఆయన రక్షకుడుగా వచ్చాడు ఈ లోకానికి. అర్థమవుతుందా? మనల్ని రక్షించడానికి ఆయన రక్షకుడుగా వచ్చాడు. ఈ క్రిస్మస్ దినాన్ని నేను చెప్తున్నాను కదా, ఇంకొక చక్కని మాట ఉంది. ఏ మాట తెలుసా? చివరి మాట విందామా? పదహారో చరణం అంటాడు కదా, నీ కట్టడలను బట్టి నేను హర్షించేదను, నీ వాక్యమును నేను మరవకుందును. మూసేద్దాం బైబిల్. ఈ నూట పంతొమ్మిదవ దావీదు కీర్తనలో పదహారో చరణంలో ఉన్న మాట ఏంటో తెలుసా? దేవుని వాక్యమును మర్చిపోతున్నాం. ఎందువల్ల అంటే దేవుని దగ్గర రాకుండా ఉండిపోతున్నాం. తోడు కావాలా మనకి దేవుని సన్నిధికి రావడానికి? చెప్పండి చెప్పండి, తోడు కావాలా? నువ్వు ఎక్కడికైనా కాలేజీకి బయలుదేరి వెళ్ళేటప్పుడు నీకు తోడు వస్తున్నారా ఎవరన్నా? రోజు తోడు వస్తున్నారా? నువ్వు వెళ్ళినప్పుడల్లా తోడు వస్తున్నారా?
రాలేదు.
అప్పుడు తోడు అవసరంలే. ఆ, లేకపోతే ఏ- ఏదైనా ఒక షాపింగ్కి వెళ్ళినా నీతో ఎవడన్నా తోడు వస్తున్నాడా? లేదు. మనం వెళ్ళిపోతాం, డైరెక్ట్గా వెళ్ళిపోతాం. మన డబ్బులు పట్టుకుని వెళ్ళిపోతాం. మనం ఎంత పట్టుకెళ్ళాం కూడా ఎవరికి చెప్పం. సీక్రెట్ సీక్రెట్గా నేను మంచి, ఎవ్వరు మన ఈదిలో ఎవరు కొనలేని ఒక మంచి డ్రెస్ నేనే కొనుక్కోవాలనుకుంటాం కదా. అర్థమవుతుందా? గనుక దేవుని సన్నిధికి రావడానికి తోడొద్దు, దేవుని వాక్యం చదవడానికి కూడా తోడొద్దు. దేవుడు నీతో ఉంటే చాలు. ఎవరుంటే చాలు? ఈ లోకంలో మనుషులు ఎవరున్నా నిన్ను ఇబ్బంది పెడతారు, కానీ దేవుడు నీకు తోడుగా ఉంటే, ఇదిగో ఇందాక జేమ్స్ పాడాడు కదా, నీవు నీవు నా తోడు ఉన్నావయ్యా, నాకు భయమేలా నా యేసయ్యా.
మారు
నిజమే, దేవుడు తోడుంటే మనకు భయం ఎందుకు? దేవుడు తోడుంటే మనకు దిగులేందుకు? దేవుడు తోడుండగా మనకి చింత ఎందుకు, భీతి ఎందుకు? ఆయన మనకు తోడున్నాడు. మన అవసరతలను ఆయన మహిమ ఐశ్వర్యంలో తీరుస్తాడు. మోకరిద్దాం, కళ్ళు మూసుకుందాం. ఈ విలువైనటువంటి సమయంలో.